Hi friends, welcome back to our channel. ఈరోజు నేను శతావరి యొక్క బెనిఫిట్స్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. శతావరి అనేది ఒక ఆయుర్వేదిక్ హర్బ్ అండి. దీన్ని ఉమెన్ ఫ్రెండ్లీ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. శతావరి అంటే శత అంటే 100, వారి అంటే నయం చేయడం. ఇది 100 రోగాలని నయం చేస్తుంది. ఇది ఒక ఆయుర్వేదిక్ హర్బ్. సో దీని యొక్క యూజెస్, బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది మెయిన్గా ఉమెన్స్కి హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానివ్వండి, PCOD, PCOS, menopause problems, ఇంకా మెయిన్గా లాక్టేటింగ్ మదర్స్ బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తారు కదా వాళ్ళకి, చాలామంది మదర్ న్యూ మామ్స్ అంటే మిల్క్ సరిపోవట్లేదని బాధపడుతూ ఉంటారు వాళ్ళ బేబీస్కి. సో అలాంటి వాళ్ళు కూడా ఈ శతావరిని యూజ్ చేస్తే మిల్క్ ప్రొడక్షన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఈ శతావరి అనేది ట్యాబ్లెట్స్ ఫామ్ ఇంకా పౌడర్ ఫామ్లో మనకి అవైలబుల్గా ఉంది. శతావరి ప్లాంట్ యొక్క రూట్స్ నుండి దీన్ని తయారు చేయడం జరుగుతుంది అనమాట. ఇది మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది, అమెజాన్లో మీకు దొరుకుతుంది, తీసుకోవచ్చు. నేను మీకు ఈ ప్రోడక్ట్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, లింక్ నుండి అయినా కూడా మీరు తీసుకోవచ్చు. ఈ శతావరి అనేది మన యూట్రస్ యొక్క హెల్త్కి చాలా మంచిది. లేడీస్లో చాలామందిలో యూట్రస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాటన్నిటిని కూడా ఇది క్యూర్ చేస్తుంది అనమాట. ఇంకా ఉమెన్స్ యొక్క రిప్రొడక్టివ్ సిస్టమ్ని ఇంక్రీజ్ చేస్తుంది. అంటే ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసే వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేస్తే రిజల్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంకా ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ప్రాపర్టీస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. యాంటీ ఏజింగ్ ప్రాసెస్ని ఇది స్లో చేస్తుంది, ఇంకా మన ఇమ్యూనిటీ పవర్ని బూస్ట్ చేస్తుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇలా ఉంటుందండి, అంటే గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ కలర్లో ఉంటుంది. దీన్ని మనం ఒక స్పూన్ తీసుకొని మనం మిల్క్ కొంచెం వేడి చేసి అందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని దాంట్లోనే ఒక స్పూన్ హనీ కూడా, మీరు కావాలంటే హనీ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పటికి బెల్లమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసి మిక్స్ చేసేసి తీసుకోవడమే. ఇంకా ఇది వచ్చేసి మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, గుడ్ కొలెస్ట్రాల్ని ఇంక్రీజ్ చేస్తుంది. మన డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంకా అల్సర్స్ ఉంటాయి, అలాంటివన్నిటిని కూడా ఇది ట్రీట్ చేస్తుంది అనమాట. సో ఇది చాలా మంచిది హెల్త్కి. ఉమెన్ యొక్క చాలా ప్రాబ్లమ్స్ని ఇది క్యూర్ చేస్తుంది. సో చాలా బెనిఫిట్స్ ఇందులో ఉన్నాయి, మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనకి అంటే లేడీస్కి ఉన్నటువంటి యూట్రస్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇన్ఫర్టిలిటీ, మోనోపాజ్, చాలా ప్రాబ్లమ్స్కి ఇది క్యూర్ చేస్తుంది అనమాట. సో వెయిట్ మేనేజ్మెంట్కి కూడా ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనం కావాలంటే ఇలా మిల్క్లో యాడ్ చేసి తీసుకోవచ్చు, లేదు అంటే వాటర్లోనే ఒక గ్లాస్ వాటర్ వేడి చేసి బాగా మరిగిన తర్వాత అందులో ఒక స్పూన్ వేసి కషాయం లాగా బాగా మరిగించేసి తీసుకోవచ్చు. అందులో కొంచెం పటికి బెల్లం కానీ తేనె కానీ కలుపుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలా మిక్స్ చేసి తీసేసుకోవడం. బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ అంటే లాక్టేటింగ్ మదర్స్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మిల్క్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. చాలామంది న్యూ మామ్స్ బ్రెస్ట్ ఫీడింగ్ చేసే వాళ్ళు అంటే పాలు సరిపోవట్లేదని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. బ్రెస్ట్ ఫీడింగ్ చేసే మదర్స్ అయితే శతావరి పౌడర్ని ఒక స్పూన్ తీసుకొని ఒక గ్లాస్ ఇక్కడ మనం చూపించాం కదా, ఇలా పాలని వేడి చేసుకుని అందులో ఒక స్పూన్ కలిపేసి అందులో ఒక స్పూన్ తేనె కూడా కలిపేసి తీసుకోవచ్చు. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తీసుకుంటే మిల్క్ ప్రొడక్షన్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. బేబీకి కూడా మిల్క్ కావాల్సినన్ని మిల్క్ వస్తాయి అన్నమాట. సో లాక్టేటింగ్ మదర్స్ మటుకి ఈ పౌడర్ని మిల్క్తోనే తీసుకోవాలి. చూసారుగా శతావరి యొక్క బెనిఫిట్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ శతావరి అనేది మనకి ట్యాబ్లెట్స్ ఇంకా పౌడర్ ఫామ్లో అవైలబుల్గా ఉంది. ఆన్లైన్ అమెజాన్లో మీకు దొరుకుతుంది, మీరు అక్కడి నుంచి తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అవసరమైన వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. Thank you.